పరిస్థితులు ఉన్నారు. ఇంకేం ఇంకేం చేద్దామండి? ఇక కేటీఆర్ నిన్న కేటీఆర్ రైతు రణబేరి వెచ్చిండని. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండల కేంద్రంలో శుక్రవారం నిర్వహించిన రైతు ధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్ సమక్షంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో తనకు రుణమాఫీ కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న మహిళా రైతు చెన్నమ్మ. ఈ అవ్వ ఏం చెప్తున్నదంటే కేసీఆరే పింఛన్ ఇచ్చాడు, కేసీఆరే రైతు బంధు ఇచ్చిండు, కేసీఆరే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, కేసీఆరే నీళ్ళు ఇచ్చిండని ఈ అవ్వ చెప్తున్నది. ఈ మాట మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇంటే కనుక పాపం ఎంత ఫీల్ అవుతాడో ఏమో. గ్యారంటీలపై గల్లా పట్టుదాం, యాభై నాలుగు వేల లోన్ మాఫీ కాలేదు, గ్యాస్ సబ్సిడీ ఇయ్యలేకపాయే, రైతు బంధు రాలేకపాయే, మోసపోయిన మళ్ళీ కేసీఆర్ వస్తేనే పేదలకు మేలు. శంషాబాద్కు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా జిల్లా షాబాద్కు సంబంధించి రైతు ధర్నాలు కేటీఆర్తో చెన్నమ్మ ఆవేదన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ వాళ్ళను నిలదీద్దాం ప్రజలకు కేటీఆర్ పిలుపు. నాడు నాట్లప్పుడు నేడు ఓట్లప్పుడు రైతు బంధు, తెలంగాణలో గ్యారంటీలు అన్నీ కూడా అమలు చేశామని ఢిల్లీకి పోయి రేవంత్ రెడ్డి చెప్పడం పెద్ద జోకు. తెలంగాణను ఉద్ధరించలేనోడు ఢిల్లీని ఉద్ధరిస్తాడా? సీఎం అబద్ధాలపై ఆడబిడ్డలు భగ్గుమంటున్నారు. రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చేదాకా వదిలిపెట్టాం. ఆ నియోజకవర్గాలలో త్వరలోనే ఉప ఎన్నికలు. రైతు ధర్నాలో B R S party working president K T R అంటూ కూడా చూడొచ్చు. అరడజన్ దొంగల్లారా రేవంత్ ముఠ భూదందాలు చేస్తూ కోట్లు కొల్లగొడుతున్నారు. ఆ హెగ్డే వార్ను నోరారా పొడిగిడిన రేవంత్ సిసలైన ఆర్ఎస్ఎస్ వాది. బ్లాక్మెయిల్ను బ్లాక్మెయిల్కు ముఖ్యమంత్రి బ్రాండ్ అంబాసిడర్ అంటూ కూడా చూడొచ్చు. బ్లాక్మెయిల్కు ముఖ్యమంత్రి బ్రాండ్ అంబాసిడర్. నేనేమంటున్నానంటే ఇక్కడ ఆరు గ్యారంటీల ఎపిసోడ్ ఉన్నది, దాంతో పాటుగా ఆరు గ్యారంటీలు పద పన్నెండు పదమూడు అంశాలు, దాంతోపాటు నాలుగు వందల ఇరవై హామీలు, వీటన్నింటినీ కూడా వీళ్ళు నెరవేరుస్తారా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అటు ఇటు కానీ ఏదంటే టాపిక్ డైవర్షన్, అటెన్షన్ డైవర్షన్ చేస్తా ఉన్నారు. ఇవాళ పలానా అరెస్ట్ చేయాలి, రేపు ఇంకోని మీద కేసు పెట్టాలి, రేపు ఇంకోని మీద ఇంకోని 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 మీద ఇట్లా ఏంది అంటే ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తూ రకరకాలుగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే అన్యాయం, దోపిడీ, దుర్మార్గమే అయిపోయింది అనేది ప్రజలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అక్కడ ఏంది తెలంగాణలో గ్యారంటీలన్నీ అమలు చేస్తున్నామని ఢిల్లీ పోయి ఏతుల ముచ్చట్లు చెప్తున్నాడు, మా ఏతులు ఎంకడు అని ప్రజలు అంటున్నారు. మరి ఆ ఏతులు ఎంకడు ఎవరు, ఏం కథ అనేది మనకు కూడా తెలియదు, తెలిసినాక మనం మాట్లాడుకుందాం. సో మొత్తానికి నిన్న వీళ్ళది రైతుకు సంబంధించిన ధర్నా మాత్రం బ్రాండ్ సక్సెస్ అయిపోయింది. కేటీఆర్ రాకతోని పూర్తి స్థాయిలో కూడా ఏదైతే రంగారెడ్డి జిల్లా షాబాద్ మండల కేంద్రంలో నిర్వహించిన సభ సక్సెస్ అయింది. ఎందుకు అంటే రైతులు ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారు. అరే మూడు వందల అరవై ఐదు రోజులు అయిందిరా సన్నాసి, ఇంకెప్పుడు నెరవేరుస్తారు అన్నారు. అరే మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయిందిరా నాయన, ఇంకేం చేస్తున్నారు మీ కాంగ్రెస్ పార్టీని సంబంధించిన నేతలు? మీ ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంత బిడ్డలకు ప్రాజెక్టు కట్టిందా? ఏం చేసింది? లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు ఏం చేసిర్రు అని అడుగుతున్నారు అక్కడి ప్రజలు. దీనన్నిటికీ సమాధానం చెప్పలేక మళ్ళీ మనోడు పర్యటన గిరీటన అని పోతున్నాడు. ఇక.